Kamareddy జిల్లా క్యాసంపల్లిలో వెంచర్ యజమానులు మోసాలకు పాల్పడుతున్నారు. రాజరాజేశ్వర వెంచర్లో అన్ని వసతులు కల్పిస్తామని నమ్మించి ప్లాట్లను విక్రయించారు. ప్లాట్లు ఇచ్చే సమయంలో మాత్రం ఎలాంటి వసతులు కల్పించలేదని ప్లాట్ ఓనర్లు ఆరోపిస్తున్నారు. వెంచర్ యజమానులపై Kamareddy మండలం దేవునిపల్లి పిఎస్లో బాధితులు ఫిర్యాదు చేశారు. వసతుల కల్పనపై వెంచర్ యజమానులు శ్రీనివాస్, చేలా శ్రీను, ఎల్లంపేట వేణులను బెదిరిస్తున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ విషయమై సంబంధిత పోలీస్, రెవెన్యూ అధికారులు చర్యలు తీసుకోవాలని బాధితులు కోరుతున్నారు.
రాజరాజేశ్వర వెల్చర్ ముగ్గురు సభ్యులు ఎవరు లాభిశెట్టి సీను, ఎల్లంపేట వేణు, చీల సీను, వీళ్ళు రాజరాజేశ్వర వెల్చర్ చేశారు. ఇందులో బాగున్నదని ఏజెంట్ త్రూ ద్వారా మేము ఒక ప్లాట్ కొనడం జరిగింది. దాన్ని డిటిసిపి లేఅవుట్ ప్రకారం చూపెట్టి రోడ్లు ఒక అద్దాల మేడ లెక్క చూపెట్టారు. దాన్ని చూపెట్టిన తర్వాత దాని డెవలప్మెంట్ గురించి అడగడానికి వెళ్తే మా మీదే రిటర్న్ కేసులు పెడతామంటారు వాళ్ళు, మా మీదే దౌర్జన్యానికి దిగుతారు. చీల సీను అనే వ్యక్తి మా మీద దౌర్జన్యానికి ఏంటి కేసు పెడతామని బెదిరిస్తున్నాడు. అందుకే కావున మేము డెవలప్మెంట్ చేయడానికి అడగడానికి వెళ్తే కూడా మా ఏజెంట్లను కూడా బెదిరిస్తున్నాడు. మేము దాని డెవలప్మెంట్ కావాలని మేము కోరుకుంటున్నాం. 5 లక్షల రూపాయలు పెట్టి కొన్నామండి. ఇప్పుడు 2 లక్షలకు అడుగుతున్నారు. దాన్ని చేయలేకపోవడం వల్లనే దాని రేటు దిగిపోవడం జరిగింది.
రాజరాజేశ్వర వెంచర్ లాభాలు వచ్చినప్పుడేమో సంచుల సంచుల వాళ్ళు తీసుకుపోయినారు, పంచుకున్నారు. ఆ లాభం అనేది పక్కకెట్టి ఈ యొక్క డెవలప్మెంట్ చేసే ఈ బాధ ఉండకు. మేము పోలీస్ స్టేషన్ల పంట తిరిగి అవసరం లేకు. ఇక కస్టమర్లతో మాకు బాగా ఇబ్బంది అవుతుంది. మా ప్లాట్ అమ్మిపియు మేము అక్కడ ఊర్లలో పోతే కూడా పోలేకపోతున్నాం. మేము చేయించిందంతా బంధువులు, రిలేషన్ వాళ్ళతో చేయించడం కాబట్టి వాళ్ళతో మేము ఏదో వాళ్ళకి మోసం చేసినట్టు అయిపోతుంది. దయచేసి వీళ్ళకు తగిన న్యాయం చేయాలని పిఎస్ వాళ్ళకు కూడా మేము వినియోగించుకోవడం జరుగుతుంది.